మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం కలిగి ఉన్న సమస్యను బట్టి, కష్టాన్ని బట్టి ఎన్నోసార్లు ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే ప్రార్థన చేసే మనకి ఏదో ఒక రోజు ఒక సందేహం వస్తుంది. నేను ఇంత భారంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను కదా, నా ప్రార్థన దేవుని దగ్గరికి వెళుతుందా లేదా? మరి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదన్నా ఒక కార్యం నాకు కనపడాలి కదా, నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు ఒక రుజువు కనపడాలి కదా అని ఖచ్చితంగా మన హృదయంలో కొన్ని సందేహాలు మొలకెత్తే అవకాశం ఉంది. అయితే ఉదయకాలపు వేళ నిర్గమకాండం 2, 3 అధ్యాయాలను చదువుతూ ఉన్నప్పుడు ఒక గొప్ప విషయాన్ని ప్రభువు నాకు బయలుపరిచాడు. ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో బానిస సంకెళ్లలో మగ్గిపోతూ తమ పితరుల దేవుడైన యెహోవాకి మొరపెట్టినట్లుగా మరి నిర్గమకాండం 2వ అధ్యాయంలో మనం చదువుతాం. వారు ప్రార్థన చేసినప్పుడు ఎక్కడో మిద్యానులో గొర్రెలు కాసుకుంటున్న మోషేతో 3వ అధ్యాయంలో ప్రభు మాట్లాడటం మనం తర్వాత భాగంలో చూస్తాం. అంటే ఎక్కడో ఐగుప్తులో ప్రజలు ప్రార్థన చేస్తూ ఉంటే వారిని విడిపించడానికి, వారిని నడిపించడానికి, పాలు తేనెలు గల ఆ శ్రేష్టమైన దేశానికి వాళ్ళని తీసుకుని వెళ్ళడానికి మిద్యానులో దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సందర్భాన్ని ఉటంకించి మీతో నేను ఏం చెప్తా ఉన్నానంటే, మనం ఒక స్థలంలో ఉండి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళుతుందా లేదా అని మనకు అర్థం కాదు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం ఒక దగ్గరుండి ప్రార్థన చేస్తూ ఉంటాం. మనకి ఎక్కడ సమాధానం అవసరమో, ఎక్కడ మనకి జవాబు అవసరమో దేవుడు అక్కడ వ్యక్తులతో మాట్లాడటం ఇక్కడ మనం చూస్తాం. కాబట్టి నువ్వు ఏ సమస్య కొరకు ఏ స్థలంలో ఉండి నువ్వు ప్రార్థన చేస్తున్నావో నాకు తెలియదు. దేవుడు ఈవేళ నీతో చెబుతున్న ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, నువ్వు ఉన్న స్థలంలోనే ఉండి ప్రార్థన చేయి. దేవుడు ఎక్కడ కార్యం జరిగించాలో అక్కడ కార్యం జరిగిస్తాడు, అక్కడ కదలికను తీసుకొని వస్తాడు. ఉన్నట్టుండిగా ఒక అద్భుతాన్ని నువ్వు చూస్తావు. దేవా, ఇంతకాలం నేను చేసిన ప్రార్థనకి నువ్వు నాకు జవాబు ఇచ్చావా తండ్రి అని ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లించే రోజు ఖచ్చితంగా నీ జీవితంలో ఒక రోజు వస్తుంది. ఏమాత్రం విసుగు రానివ్వద్దు. ఇంకా ఎన్ని నెలలు, ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు నేను ప్రార్థించాలని కృంగిపోవద్దు. విసుకక ప్రార్థించమని లేఖనం చెబుతా ఉంది. కాబట్టి నువ్వు ఎదుర్కొంటున్న సమస్యను బట్టి ఏమాత్రం కృంగిపోకుండా ఇంకా ప్రార్థన అధికం చేయి. దేవుడు ఒక గొప్ప అద్భుతాన్ని తన సమయంలో నీ జీవితంలో జరిగించబోతా ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. Praise the Lord. అందరికీ వందనాలు. సెలవు.